ఉద్యోగాలు ఇప్పిస్తామంటూ భారీగా డబ్బులు వసూలు చేసి మోసం చేసిన ఘటన నంద్యాల జిల్లా దొర్నిపాడు మండల కేంద్రంలో తీవ్ర ఉద్రిక్తతకు దారితీసింది. మోసపోయిన బాధితులు న్యాయం కోసం దొర్నిపాడు రోడ్డుపై బైఠాయించడంతో కిలోమీటర్ల మేర ట్రాఫిక్ నిలిచిపోయింది. దొర్నిపాడుకు చెందిన వీరారెడ్డి అనే వ్యక్తి తన అల్లుడు అంతపు రాజారెడ్డికి చెందిన హైదరాబాద్లోని Wealth and Health Finance Solutions అనే కంపెనీలో ఉద్యోగాలు ఇప్పిస్తామని నమ్మబలికాడు. ఇందుకోసం ఒక్కొక్కరి వద్ద నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల రూపాయల నుండి మూడు పాయింట్ ఐదు లక్షల వరకు వసూలు చేసినట్లు ఆరోపణలు వచ్చాయి. డబ్బులు వసూలు చేసేందుకు గాను వీరారెడ్డి ఒక్కొక్కరి వద్ద పదివేల రూపాయల చొప్పున కమిషన్ కూడా తీసుకున్నాడు. అయితే డబ్బులు కట్టిన తర్వాత ఉద్యోగాలు ఇప్పించకుండా బాధితులకు మొహం చాటేయడంతో తాము మోసపోయామని వారు గ్రహించారు. ఈ విషయం తెలుసుకున్న బాధితులు దొర్నిపాడు ప్రధాన రహదారిపై బైఠాయించి తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. వీరారెడ్డిని తమకు అప్పగించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని బాధితులకు న్యాయం చేస్తామని నచ్చచెప్పే ప్రయత్నం చేశారు. అయితే పోలీసుల మాటలు వినకుండా బాధితులు తమ డిమాండ్పై పట్టుపట్టారు. తక్షణమే వీరారెడ్డిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుంటామని హెచ్చరిస్తూ మందుల డబ్బాలతో నిరసన వ్యక్తం చేయడం పరిస్థితిని మరింత ఉద్రిక్తంగా మారింది.
ఈ స్కామ్ లో ఈ స్కామ్ లో నగరం రాఘవేంద్ర.
అనే బాధితుడు మాటల్లో మీకు అందరికీ తెలియపరచాల్సింది అంటే ప్రభుత్వానికి కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, పోలీస్ శాఖ వారికి కానీ నా విన్నపం, నిన్నటి వరకు జరిగిన ఫ్రాడ్ గురించి మా వాళ్ళు చెప్పడం జరిగింది బాధితులు. ఇప్పుడు జరుగుతున్న ఏంటంటే గతంలో గత ఒక వారం కిందట, వారం రెండు నెలల కిందట డిఎస్పీ గారిని సంప్రదించారు వీరారెడ్డి అనే వ్యక్తి. మేము ఈ విధంగా జరుపుతున్నాం సార్ అంటే డిఎస్పీ గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది, మీరు ఇప్పటి నుంచి బంద్ చేయండి అని. కానీ ఈయన బంద్ చేయకుండా దాన్ని కంటిన్యూ చేయడం జరిగింది. కంటిన్యూ చేయడంతో మూడు లక్షల యాభై వేల రూపాయలు కట్టాల్సిన డబ్బులు రెండు లక్షల యాభై వేల రూపాయలు అల్లుడి పేరు మీద, రాజారెడ్డి పేరు మీద పంపించాడు. మిగతా డబ్బులు రాజా ఈయన అకౌంట్ వేసుకున్నాడు. తర్వాత మూడు అరవై అని చెప్పని మూడు యాభై అల్లుడికి పంపించాలా, పదివేల రూపాయలు నాకు కమిషన్ కావాలని చెప్పి ఉద్దేశంతో ఈయన పదివేల రూపాయలు తీసుకున్నాడు. ఈ విధంగా తీసుకుంటే దొర్నిపాడు కేవలం టౌన్ వరకు నాకు తెచ్చేంత వరకు ఒక రెండు వేల మంది బాధితులు ఉండొచ్చు అనుకుంటున్నాను. రెండు వేల మంది ఇంటూ పదివేలు ప్లస్ యాభై వేల రూపాయలు లెక్క తీసుకుంటే వీరారి దగ్గర అప్రాక్సిమేట్ గా ఒక ఏడెనిమిది కోట్లు ఉన్నట్లు. ఈ ఏడెనిమిది కోట్లలో నిన్నటి వరకు ఎవరైతే దౌర్జన్యం చేస్తున్నారో, ఎవరైతే రాజకీయ నాయకులు పలకొడుతున్నారో వాళ్ళకి మాత్రం కొంతమందికి వేసినట్టు సమాచారం. ఇప్పుడు ఏంటంటే నా కోరిక, ఎల్లనూరులో రాజారెడ్డి మీద కేసు నమోదైందని చెప్పి సీఐ గారు ఇప్పుడే చెప్పారు, మురళీధర్ రెడ్డి గారు. ఏ విధంగా కేసు నమోదైంది?